Hi friends, welcome to SEA-BOYS channel. మేమైతే ప్రస్తుతానికి వల లాగేసేసి సరుకు కూడా పోసేసుకున్నాం. బోట్లో సరుకు ఉంది. ఈ చేపలు కాల్చుకుని బోట్లో పెట్టేసేసుకుని అన్నం తింటా వెళ్ళిపోతాం జట్టీకి. ఈరోజు వీడియో ఏంటంటే, అంతకుముందు మీరు వల లాగటం, సరుకు పోసుకోవటం మొత్తం చూశారు. ఈరోజు హార్బర్లో జట్టి మీద సరుకు ఎలా అమ్ముతాము, దాని పాట ఎలా పెడతాము మొత్తం కూడా వివరంగా చూపిస్తాము. ఆ సరుకు ఎంత రేటుకి వెళ్ళింది, ఎంత వచ్చింది అనేది కూడా చూపిస్తాం మేము. వల లాగటం అవన్నీ చూశారు కాబట్టి ఈరోజు జట్టి మీద సరుకు అమ్మటం గురించి కూడా చూడండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోస్ని లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్కడ నువ్వు ఇక్కడి నుంచి లాక్కున్నావు, ఇక్కడి నుంచి ఎవడు ఈ కిట్ట పొట్టుకు పెట్టి చూస్తారా? అక్కడ ఉండైతే ఆడు కూడా లాక్కో అసలు.
దింపాలి దింపాలి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ సరుకు జట్టి మీదకి చేర్చాలంటే పెద్ద మామూలుగా అయితే ఈ జట్టి కానిపోతుంది బోట్ వెళ్ళి, అప్పుడు డైరెక్ట్గా దింపేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు పెద్ద బోట్లు అడ్డం ఉండటం వల్ల ఆ బోట్ల మీదకి దింపి మళ్ళీ అక్కడి నుంచి వేరే చోటకి మార్చుకుని దింపాల్సి వస్తుంది. ఇట్లా అయితే బాగా ఇబ్బంది అయిపోయి లేట్ కూడా అయిపోయింది అనమాట. సరుకు కూడా పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ మేము ఇక అలా దింపుకోవాల్సి వస్తుంది ఈ పెద్ద బోట్లు అడ్డం ఉండిపోవటం వల్ల.
అన్నా చెప్పు.
అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎత్తాను. అయిపోయి ముందు అడగదు. అయిపోయింది. నాగబాబుకి గొడవ మొత్తం. రేపు ఇస్తాలే. చిక్కా రెండు సార్లు అడిగావు నువ్వు. రెండు సార్లు రెండు సార్లు మూడు చిక్కాలు ఉన్నప్పుడు అడిగావు. మూడు చిక్కాలు ఉంటే ముగ్గురు ఉంటే ముగ్గురు అడిగారు. నేను ఎరగదీసి అట్టే ఉన్నా. రేపు ఇస్తాలే. సరే, నేను నేను రేపు పోతా ప్లాన్. నేను చెబుతున్నా కదా.
అది చెప్పలేదు ఫస్ట్. ఇంకోటి చెప్పాలి.
ఓకే.
వెయ్యి రూపాయలు కానించా? వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలు,
మాందులంటే కోబ్రాయి.
పది వందల యాభై.
పది యాభై, పది యాభై, పది యాభై, పది యాభై జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త పడతా.
అవే నువ్వు వచ్చేసి
నువ్వు దిగేసే, అయిపోయింది పని.
హలో
రెండు వేల ఇరవై,
ముప్పది యాభై.
రెండు వేల ముప్పై, యాభై,
ఉండిద్దిలే మొత్తం మీద నాలుగు రైలు బలసేప వచ్చింది.
నాలుగు రైలు నాలుగేంటి మోయా
నీ మీద నాలుగు ట్రైలా
బలసేప వరకు నాలుగు రైలు వచ్చింది.
వచ్చింది.
ఫ్రై కూడా రాదు.
పందెం కాసుకుందామా?
ఎనుకు ఎనుకు వల వచ్చింది పంది మీద.
ఓలా ఓలా
నేను కూడా
వల వచ్చింది పలసకు వెళ్తే.
ఓలా వచ్చేది రాదు. నేను చూస్తా కానీ తొగే తొలి చూస్తా.
ఈ పైదు లాగరా, ఈ పైదు లాగు, ఐదు లాగు.
వాళ్ళు లాగా పైన పోసుకొత్త ఉండదు,
కింద అదేందిరా రే గుంటతోరా అబ్బాయి నువ్వు రారా.
పైన పైన పోసుకొత్త ఉండదు మంది అంత ఏక బిగుడు కొట్టేయటమే.
అది నువ్వు మళ్ళీ తొగింది కిందకి వెళ్ళిపోతుంది, ఇటు పడిపోవాలి వెనక్కి.
ఇటు పడాలి, కనపడిపోవాలి.
కర్ర తీసేసేతా, కర్ర తీసేసేతా, కర్ర తీసేయి.
ఆ ఉండ బలచేప కత్తిరించుకోవడం తప్ప ఏం లేదు నువ్వు చేసే పని.
అది తీసేసి కింద గుంటలో పడ్డ చేప తీసేయి, అది తీసేయి.
పై గంటలు
వచ్చిందా తీసేతా. ఇప్పుడు దాని కింద తీ. ఆహా వద్దు వద్దు, చేతితో తీసేయి, జల్లం చేస్తా. అది
ఎరా
అక్కడైతే ఎట్లా చేసింది మాకు.
పైన వేయాలయ్యా
మరీ ఇంత టార్చర్ పెట్టకూడదు అబ్బాయి.
పైన ఇటు పైన
ఇటు
బొద్దుబాయ్.
వ్యాపారస్తులు చేస్తున్నారని చెప్పని చెప్పుకోవడం కాకపోతే నీ ఏం పనులు నీయా?
పడే ఇటు పడే. ఏంటిది
వీడియో కొట్టి తీస్తుంటేనా పది అయితే ఇయ్యలేదని చెప్పాను కదా.
ఒరేయ్ ఏ కాదురా, బొద్దు మీద తీరంటే ఎత్తుకిలా కదా.
సరేలే, కుర్రోడు కాదు తెలియలేదు కదా.
అంతే.
రెండు చేపలు
నువ్వు వేసిన దాంట్లో రెండే రెండు బల చేపలు వచ్చినాయి.
కింద వచ్చినాయి ఓ యాభై.
అబ్బాయి నాకు అవసరంలే.
అవసరం లేదుగా. మీ ఏది
తీసేయి.
అన్నా మీరే అయిపోయింది.
ఏడు కొడతారు, ఏడు కొడతారట.
అక్కడ ఖాళీ ఉంది, అటు ఖాళీ ఉంటే అక్కడ పెట్టేసేద్దాం బోటు, చేరిపోయింది అక్కడ.
మూడు వందలు రెండు వందలు ఐదు వందలు.
ఫ్రెండ్స్ చూసారుగా, ఇప్పుడు ట్రై వచ్చేసరికి రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు, అందులో టెన్ పర్సెంట్ పోయిద్ది. క్యాష్ ఇచ్చే లెక్క అయితే మళ్ళీ ఇంకో రెండు వందలు ఎక్స్ట్రా కట్ చేయాలి మనం. ట్రై అంటే డెబ్బై కిలోలు వెయిట్ అనమాట. డెబ్బై కిలోలు వెయిట్ వచ్చేసరికి రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు పాట జరిగిందంటే మాకు పదిహేడు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు క్యాష్ కట్టేది ఉండిద్ది అనమాట. ఇక్కడ ఇలా జరిగిద్ది ఈ పాట మొత్తం. ఈ సరుకు మొత్తం మాకు ఈ రోజున ఒక యాభై వేల రూపాయల సరుకు అయితే పడింది.
ఏ పట్టుకుని ఇది ఏమి చేయదు, అది ఏ ప్రమాదకరం కాదు. పల్స పైన పైన అప్పుడు కనపడదు క్వాలిటీ. తర్వాత
అవదులే మరి, అవదు.
అయింది.
లేదు, నేను నేనుండా.
ఫ్రెండ్స్ ఈ రోజు ఆట వచ్చేసరికి మనది యాభై మూడు వేల మూడు వందలకు ఉంది. అందులో రెండు బోట్లకి ఆయిల్ ఖర్చు ఇదనమాట. అంటే మనిషికి వచ్చి ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు వచ్చింది. చూసారు ఇన్ని వాటాలు పడతాయి అనమాట వచ్చే మన బోట్లో వచ్చిన వాళ్ళందరికీ కలిపి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.